హలో అండి, అందరికీ నా నమస్కారం. సో ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? యాజ్ యూజువల్ నేను కూడా చాలా బాగున్నాను. First of all welcome to my channel Sahasra Yatra. So ఈరోజు నేను మీ అందరికీ చూపించాలనుకునే దేవాలయానికి సుమారు ఏడు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక గొప్ప దేవాలయం అన్నమాట. సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామియే తన భక్తుడైనటువంటి రంగాచార్యులకి ఇచ్చినటువంటి సాలగ్రామానికి సంబంధించినటువంటి విశిష్టతల గురించి ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయాలి అనుకుంటున్నాను. సో మనలో చాలామంది సమస్యలతో చాలా బాధపడుతూ ఉంటారు. లైక్ ఫ్యామిలీ సమస్యలు కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, డబ్బులు నిలవక ఎంత సంపాదించినా డబ్బులు మన చేతిలో ఆగట్లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. అండ్ అలాగే ఫ్యామిలీలో కుటుంబం అనేది ఐక్యత లేక, లైక్ హస్బెండ్ అండ్ వైఫ్ కానీ, పిల్లలకి సంబంధించి కానీ, అన్నతమ్ముల తగాదాలు కానీ, ఇట్లా సమస్యలతో బాధపడేవాళ్ళు, పెళ్ళి కాక కుజదోషంతో బాధపడేవాళ్ళు, అండ్ అలాగే ఎస్పెషల్లీ పెళ్ళయ్యి ఒక పది ఇరవై సంవత్సరాలు అయినా సరే సంతానం కలగక బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో అలాంటి సమస్యలకి అన్నిటికీ ఒక నలభై రోజుల్లో పరిష్కారం దొరుకుతుంది అంటే మీరు నమ్ముతారా? కానీ ఖచ్చితంగా నమ్మి తీరాలి అండి. సో మీరు ఏది కోరుకున్నా సరే నెరవేర్చే గొప్ప స్వామివారు మన గోగోవింద కల్పవృక్ష narasimha swamy వారు అన్నమాట. సో ఈ దేవాలయం ఎక్కడ ఉంది అంటే భద్రాచలం రామాలయానికి పక్కన ఉంటుందన్నమాట. సో వాకబుల్ డిస్టెన్స్ అంతే. భద్రాచలం మన రామాలయం సీతారామస్వామి దేవాలయం నుంచి వాకబుల్ డిస్టెన్స్లో నడుచుకుంటూ వెళ్ళిపోతే మనకి దేవాలయం అనేది కనిపిస్తుంది. సో భద్రాచలంలో ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం నాటి చరిత్ర కలిగినటువంటి కల్పవృక్ష narasimha swamy వారి దేవాలయానికి సంబంధించినటువంటి మరిన్ని విశిష్టతల గురించి ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారాగా తెలియజేయాలి అనుకుంటున్నాను అనమాట. సుమారు ఇరవై మూడు సంవత్సరాల నుంచి సంతానం కలక బాధపడేవారు ఈ గుడికి వచ్చి ముడుపు కట్టుకున్న తర్వాత సంతానం అనేది కలగడం జరిగిందనమాట. సో వాళ్ళకి సంతానం కలిగిన తర్వాత మళ్ళీ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని వారికి మగపిల్లవాడు అనేది పుట్టడం జరిగింది. ఆ బాబుకు కూడా స్వామివారి పేరు కలిసేలాగా narasimha అద్వైత్ అనేసి అని పెట్టుకోవడం జరిగింది. సో ఇలాగా ఈ గుడికి చాలా అంటే చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అండ్ అలాగే ఎస్పెషల్లీ ప్రతి నెల అమావాస్య రోజున స్వామివారికి విశేషమైనటువంటి హోమాలు అనేటివి జరుపుతారు. అండ్ అలాగే అభిషేకాలు, పూజలు కూడా చాలా జరుగుతాయి. సో అమావాస్య రోజు ఇంకా ఏమి జరుగుతాయి అండ్ అలాగే అమావాస్యకి ఉన్నటువంటి ఆ ప్రత్యేకత ఏమిటి, అంత పవర్ ఏమిటి, సో అమావాస్య రోజున దొరికేటటువంటి వైజయంతి మాలకి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అండ్ అలాగే ఆ వైజయంతి మాల ధరించడం వల్ల మనకు వచ్చేటటువంటి లాభాలు ఏమిటి అనేది ఈ వీడియోలో పూర్తిగా నేను తెలియజేస్తాను. వీడియోని స్క్రిప్ట్ చేయకుండా టోటల్గా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో లేట్ చేయకుండా ఈరోజు మన వీడియోని స్టార్ట్ చేసేద్దామా?
So let's start our video.
అంటే ఏదైనా నీ కుటుంబానికి సంకల్పం ఉందా, నువ్వు ఎక్కడ తిరగద్దు, డైరెక్ట్ భద్రాచలానికి రండి, స్వామివారి సన్నిధిలో ముడుపు కట్టండి, అద్భుతమైనటువంటి ఫలితం చూడొచ్చు.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారూక్ష narasimha విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వశాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ narasimha.
Bhadrachala Sitaramaswamy వారి దేవస్థానం నుంచి ఒక వంద మీటర్లు మనం ముందుకు నడుచుకుంటూ వస్తే కల్పవృక్ష narasimha swamy వారి దేవాలయం మనకు దర్శనమిస్తుంది. కోరిన కోరికలు తీర్చే గోగోవింద కల్పవృక్ష narasimha swamy వారి దేవాలయానికి మనం చేరుకున్నాము. సో ఈ గుడి ఎంట్రన్స్లోనే మనకి భక్తుల కోరికలతో అలాగే వారి సమస్యలతో నిండిపోయినటువంటి ముడుపులు అనేటివి మనకు దర్శనమిస్తాయి. ముడుపులు అనేటివి ఈ గుడిలోనే అమ్మడం అనేది జరుగుతుంది. సో బయట నుంచి మనం కొనుక్కొని వచ్చి కట్టడం అనేది కుదరదు. ఈ గుడిలోనే మనకి మొక్కులు అనేటివి చెల్లించుకోవడం కోసం ముడుపు ఇక్కడే కొనుక్కోవాలన్నమాట. మనం ముడుపు వచ్చేసి మూడు వందల పదహారు రూపాయలు ఉంటుంది. అలాగే గుడి ఎంట్రన్స్లో మనకి గోశాల కూడా దర్శనమిస్తుంది. చాలా గోవులు కూడా మనకు ఇక్కడ కనిపిస్తాయి. గోమాతల్ని కూడా దర్శనం చేసుకునే భాగ్యం మనకి ఇక్కడ కలుగుతుంది. బాగుందిగా. ఉదయం సుప్రభాత సేవ నుంచి సాయంత్రం ఎనిమిదింటి వరకు ఈ దేవాలయం తలుపులు తెరిచే ఉంటాయి. ఎప్పుడైనా మనం దేవాలయాలకి వెళ్ళినప్పుడు ముందు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాతనే మనం గర్భగుడిలోకి వెళ్ళి స్వామిని దర్శించుకోవడం అనేది జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏమిటంటే మనం గోశాలలోంచి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వేప చెట్టుకి మనం దీపారాధన అనేది చేసుకోవడం అనేది జరుగుతుంది. దీపారాధన చేసిన తర్వాత ముడుపు అనేది తీసుకొని మనం పూజారుల దగ్గరికి వెళ్తే మన సంకల్పం ఏమిటి అనేది వాళ్ళు అడుగుతారు. సో అప్పుడు వాళ్ళు మన సంకల్పానికి సంబంధించినటువంటి ఒక మంత్రం అనేది వాళ్ళు మనకి చెప్తారనమాట. ముందు మన సమస్య ఏంటనేది మనం చెప్పాలి. అది ఫ్యామిలీ పరంగా, లేకపోతే ఫైనాన్షియల్గా, లేకపోతే చదువుకి సంబంధించిందా, అండ్ అలాగే పిల్లలు లేక సంతానం వల్ల బాధపడే సమస్య అనేది మనం చెప్తే దానికి సంబంధించినటువంటి మంత్రాన్ని మనకి జపం చేసేలాగా చెప్తారనమాట. సో అది చేసిన తర్వాత గుడి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు మనం చేయవలసి ఉంటుంది ముడుపు పట్టుకొని. తొమ్మిది ప్రదక్షిణలు కంప్లీట్ అయిన తర్వాత ముడుపు అనేది మనం మనసులో మన కోరిక ఏదైతే ఉందో అది గట్టిగా సంకల్పం చేసుకొని ముడుపు కట్టవలసి ఉంటుందన్నమాట. అలాగే ఈ దేవాలయంలో మనకి నరసింహస్వామి వారి ఎదురుగా స్వయంభుగా వెలిసినటువంటి కార్యసిద్ధి హనుమంతుడి విగ్రహం కూడా మనం దర్శనం చేసుకోవచ్చు.
శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః.
ఆశ్రిత భక్తవత్సలుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కోరిన కోరికలు తీర్చేటువంటి సకలాభీష్ట ప్రదాత శ్రీ కల్పవృక్ష నరసింహ స్వామివారు ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం సాక్షాత్తు లక్ష్మీ నరసింహ స్వామివారు అనుగ్రహించినటువంటి ఈ సాలగ్రామాన్ని ప్రతినిత్యం కొన్ని వందల వేలాది మంది స్వామివారిని దర్శించుకోవడానికి, అదేవిధంగా ఇక్కడ ముడుపు కట్టి స్వామివారికి ప్రదక్షిణ చేసినంత మాత్రం చేతనే సకల అభీష్టాలను నెరవేర్చుకోవడానికి ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి కూడా ప్రతినిత్యం స్వామివారి దర్శనానికి వస్తున్నారు. ఇంకా ఎవరైనా స్వామివారి దర్శనం చేసుకోలేదు, మేము స్వామి యొక్క వైభవం మాకు తెలియదు అనేటువంటి వారందరి కోసం ఇక్కడ ఇక్కడ కొలువై ఉన్నటువంటి ఈ మూర్తి అత్యద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి వారు. ఆయన యొక్క వైభవం తెలుసుకోవాలంటే ఒకసారి స్వామిని దర్శించాలి. స్వామిని దర్శించిన మాత్రం చేతనే సకల అభీష్టాలు నెరవేర్చేటువంటి దేవదేవుడు కల్పవృక్ష నరసింహ స్వామివారు. భద్రాద్రి దివ్యక్షేత్రంలో లక్ష్మీ రామచంద్రమూర్తికి కేవలం వంద మీటర్ల దూరంలోనే యొక్క సాలగ్రామ ఆశ్రమం ఉంది. సాలగ్రామం అనే అనేటువంటిదే సాక్షాత్తు విష్ణు స్వరూపం. అలాంటిది సాక్షాత్తు నృసింహస్వామియే ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం రంగాచార్య స్వామి వారికి అనుగ్రహించినటువంటిది ఈ సాలగ్రామం. ఇక్కడ భగవంతుడు ఇక్కడ ఉండి పది నిమిషాలు ప్రార్థన చేస్తేనే భగవత్ స్పర్శ తెలుస్తుంది అని చెప్పి చెప్తారు. అంత అద్భుతమైనటువంటి మూర్తి. మనం ఇంకా ఎవరైనా దర్శించుకోలేదు ఈ యొక్క మూర్తిని, మనం స్వామివారిని ఇంకా దర్శించుకోలేదు, మనం ముడుపు కట్టలేదు అనుకునేటువంటి వారు ఇక్కడ విద్యార్థి లభతే విద్య, ధనార్థి లభతే ధనం, సర్వార్థి సర్వమాప్నోతి, మోక్షార్థి మోక్షమాప్నుయాత్ అని చెప్పి విద్యార్థులకు విద్యని, దాంపత్య జీవితాన్ని, వివాహాన్ని, సంతానాన్ని, ఎలా ఇలాంటి ఎలాంటి సకల విజయాలనైనా కూడా, భూగృహ సమస్యలు, ఇలా మనకు ఏ అభీష్టం ఉందన్నా కూడా ఆ అభీష్టానికి తగినటువంటి విధంగా ఒక మంత్రాన్ని ఇస్తారు. ఆ మంత్రాన్ని పారాయణం చేసుకుంటూ స్వామికి ముడుపు కట్టి గోశాలలో మహాలక్ష్మి దీపాన్ని వెలిగించి ఇక్కడ ప్రదక్షిణ చేయడం అనేటువంటిది ఆనవాయితీ. ప్రదక్షిణ చేసినటువంటి దాని తర్వాత అతి కొద్ది కాలంలోనే స్వామి యొక్క వైభవం చేత మన అభీష్టాలన్నీ కూడా తొందరగా నెరవేరుతాయి. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ స్వామిని దర్శించండి, సకల విజయాలని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.
ప్రతి నెల అమావాస్య రోజున విశిష్టమైన పూజలు అనేటివి ఇక్కడ స్వామివారికి జరగడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున స్వామివారికి హోమాలు అనేటివి చేస్తారనమాట. అలాగే ప్రతి మంగళవారం స్వామివారికి అభిషేకం చేసి ఎవరికైతే సంతానం కలక్క చాలా సంవత్సరాల నుంచి బాధపడతారో వారికి గరుడ ప్రసాదం అనేది మంగళవారం రోజుల్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆర్థిక సమస్యలతో, కుటుంబ సమస్యలతో, వృత్తి, వ్యాపారం, చదువు అండ్ అలాగే పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అండ్ అలాగే సంతానం లేక, జాతకపరమైన దోషాలు, డబ్బు నిలవక, కుజదోషం, ఇలా చాలా సమస్యలకు పరిష్కారం అనేది మనకి దొరకాలి అంటే అది ఒకటే ఒక పరిష్కారం. నలభై రోజుల్లో మనకి దొరికేటటువంటి కల్పవృక్ష నారసింహ స్వామి వారి చెంతనే దొరుకుతుందన్నమాట.
అలాగే అమావాస్య తిథుల్లో హోమం దగ్గర జపం అనేది చేసి వైజయంతి మాల అనేది ఎవరికైతే కావాలో వారికి ధరించడం అనేది కూడా జరుగుతుంది. ఈ వైజయంతి మాల ధరించడం వల్ల మనకున్నటువంటి అన్ని సమస్యలకి ఇది ఒక పరిష్కారం అనేసి అని చెబుతున్నారు. అలాగే వైజయంతి మాల మనం ధరించినప్పుడు పాటించవలసిన నియమాలు కూడా కొన్ని ఉన్నాయి. లైక్ లేడీస్కి పీరియడ్స్ టైం వచ్చినప్పుడు అది యూజ్ చేయకూడదు. అండ్ అలాగే ఎవరైనా చనిపోయినప్పుడు అక్కడికి వైజయంతి మాలని వేసుకుని వెళ్ళడం అనేది జరగకూడదు. అండ్ అలాగే నాన్ వెజ్ కూడా ఈ మాల ధరించి తినడం అనేది జరగకూడదు అనమాట. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా మీకున్న సమస్యలు ఏవైనా సరే కేవలం నలభై రోజుల్లో వాటిని క్లియర్ చేసే కల్పవృక్ష నారసింహ స్వామి వారి దైవ దర్శనానికి ఒక్కసారి వెళ్ళండి. సో మీ లైఫ్లో ఏదన్నా సమస్యలు ఉంటే వాటన్నిటికీ క్లారిటీ అనేది వస్తుంది ఈ దేవాలయానికి వెళితే. మీ సమస్య కానీ కోరిక కానీ ఏదైనా సరే నెరవేరాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ.
సో చూసారు కదండి, కోరిన కోరికలు తీర్చే గో గోవింద కల్పవృక్ష నారసింహస్వామి వారి దేవాలయానికి సంబంధించినటువంటి విశిష్టతల గురించి. సో మీలో ఎవరైనా సరే ఈ వీడియో చూసే వాళ్ళలో ఏదన్నా సమస్య ఉంటే డెఫినెట్లీగా ఈ గుడికి వెళ్ళి స్వామివారి ఎదురుగా మీ బాధ, సమస్య, కోరిక ఏదైనా సరే ధర్మబద్ధమైన కోరిక అనేది స్వామివారి పాదాల చెంత ఉంచి స్వామి నువ్వే చూసుకోవాలి అని అంటే కంపల్సరీగా ఫార్టీ డేస్లో మీ కోరిక అనేది నెరవేరి తీరుతుందనమాట. సో మనస్ఫూర్తిగా మనం ఏదైతే జరగాలని కోరుకుంటామో అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. కొంచెం గట్టిగా అనుకోండి, నెరవేరి తీరుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మీ అందరికీ అందుతూ ఉంటాయి అనమాట. సో మరొక హిస్టరీ ఉన్నటువంటి టెంపుల్కి సంబంధించినటువంటి వీడియోతో త్వరలోనే మీ అందరి ముందు ఉంటాను. అంతవరకు keep smiling and love you all. Come on. Yes. So thank you so much for watching my video. Signing off, Chaitura. Thank you.